కళాకారులను అన్న మురళీధర్ దేశపాండే గారి ఆధ్వర్యంలో, గోపాలరావు గారి ఆధ్వర్యంలో అందరినీ కూడా సమీకరిస్తా ఉన్నాం. మరి ఆ వారసత్వ కళాకారులను మనం గుర్తించి రేపొద్దున ప్రభుత్వం గుర్తించేలాగా ఒత్తిడి తీసుకొచ్చి తద్వారా రాష్ట్ర ప్రభుత్వం వారు కొంత వారితోని వేతనం ఇప్పించి దాన్ని అనుసరించి కేంద్ర ప్రభుత్వం వేతనం ఇచ్చేలాగా మన వంతు ప్రయత్నం మనం చేస్తాం. దాంట్లో అనేకమైన అంశాలు ఉన్నాయి. నేను అక్కడ ఢిల్లీలో ఎంపీగా కూడా పనిచేసి ఉన్నా కాబట్టి కొంత సులువైతుంది నాకు మాట్లాడేది. ఆ ప్రయత్నం చేద్దామని చెప్పి మీ అందరికి కూడా సవినయంగా తెలియజేస్తున్నా. మరి మీరు ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి చాలా దూరం నుంచి ప్రయాణం చేసి మంచిగా ముస్తాబై మీ యొక్క కళను ప్రదర్శించడానికి వచ్చిండ్రు. ఆ ఒగ్గు కథ చెప్పినటువంటి తమ్ముడు కావచ్చు, మిగతా శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గౌడ్ గారు కావచ్చు, మరి డప్పుతో వచ్చినటువంటి మహిళా కళాకారులు కావచ్చు, చిడతలతో వచ్చినటువంటి అన్నదమ్ములు కావచ్చు, కోలాటం వేషం వేసుకొని వచ్చినటువంటి కోలాటం చేస్తున్నటువంటి అక్కచెల్లెలు కావచ్చు, మా గిరిజన సోదరి సోదరిమణులు కావచ్చు, లంబాడ సోదరిమణులు కావచ్చు, అందరికీ కూడా హృదయపూర్వకంగా కళాభివందనాలు తెలియజేస్తూ మరి పోరాటం చేయడం ఒకటే మిగిలింది, దాంట్లో అందరం కూడా కలిసికట్టుగా ముందుకు కదులుదామని పిలుపునిస్తూ సెలవు. జై తెలంగాణ, జై తెలంగాణ. వర్ధిల్లాలి తెలంగాణ కళలు సంస్కృతి, వర్ధిల్లాలి తెలంగాణ కళలు సంస్కృతి. జై తెలంగాణ.
Thank you madam. Okay.